భారతీయ జనతా పార్టీ రాష్ట్ర సాంస్కృతిక శాఖ విభాగం కన్వీనర్ దాసరి భానుప్రకాష్ జన్మదిన వేడుకలను బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. లింగాల మండలంలోని దీనబంధు ఆశ్రమంలోని మానసిక బుద్ధిమంతులకు పండ్లు, బ్రెడ్లు వితరణ చేశారు. పార్టీలో అందరితో స్నేహపూర్వకంగా మెలుగుతూ పార్టీ సిద్ధాంతాలకు లోబడి ఒక కార్యకర్తగా పనిచేసే భానుప్రకాష్ లాంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీకి చాలా అవసరమని మాజీ జిల్లా అధ్యక్షులు, ఏపీ మార్క్ ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి పేర్కొన్నారు. పార్టీ కోసం నిజాయితీతో పనిచేసే కార్యకర్తలందరూ కలిసికట్టుగా పార్టీని ముందుకు తీసుకువెళ్లడానికి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పులివెందుల మాజీ అసెంబ్లీ కన్వీనర్ మహేశ్వర్ రెడ్డి, పులివెందుల మండల అధ్యక్షులు నవీన్, కడప జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు శ్రీరాములు, పగడాల రాజశేఖర్, అనిల్, సింహాద్రిపురం నాయకులు అమర్నాథ్ రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, ఉపేంద్ర పాల్గొన్నారు.